విషయంలో మాత్రం నేను ఏం హెల్ప్ చేయలేను ప్లీజ్ సార్ ఎలాగైనా మ్యామ్ సారీ వెళ్ళొచ్చు ఈ ప్లేస్ కొచ్చింది దా మరిద్దరం ఫస్ట్ టైం వస్తే ప్లేస్ నా లైఫ్లోనే చాలా ఇంపార్టెంట్ ప్లేస్ ఇలా మర్చిపోతాను రోజు నువ్వు కలిసిన తర్వాత నీ వల్ల నాకు చాలా ప్రాబ్లమ్స్ అనుకున్నాను కానీ నువ్వే నాకు చాలా హెల్ప్ అయ్యా నేను వెళ్ళాలనుకున్న ప్రతి ప్లేస్కి తీసుకెళ్ళావు కలవాలనుకున్న ప్రతి ఒక్కరిని కల్పించావు నా కోసం టైం అంతా స్పెండ్ చేశావు నేను లైఫ్లో మర్చిపోలేను థ్యాంక్ యూ సిద్ధు

ఎటో వెళ్ళిపోయింది స్వాతి ఇలా ఒంటరయ్యాడు సిద్ధు ఓ చల్లగాలి ఈ విషయాన్ని ముందే తెలుసా తెలుసు మరి నాకెందుకు చెప్పలేదు గురు గురు ముందుండాల్సిన రెస్పెక్ట్ ఇది వెనక ఉండాల్సిన జీఏది స్వాతి కోసమే నేను నిన్నాళ్ళు భరించా తనే వెళ్ళిపోయాక నీకు రెస్పెక్ట్ ఇచ్చేదేంట్రా రే సిద్ధు నా ఈగోడు రెచ్చగోతులో పుచ్చ పగిలిపోదు జాతి ఎక్కడా మాచర్లా హే సిద్ధు స్వాతి ఏమందిరా ఏ ఆకరా అడుగుతూ ఉంటే ఏం చెప్పుకుంటూ వెళ్తావేంటి ఒప్పుకుందా లేదా చెప్పడానికి స్వాతి లేదమ్మా ఎక్కడికి వెళ్ళింది మాచర్లంట ఆ పిల్లది మాచర్లా అయితే ఇంకే ఆ పిల్ల మన పిల్లే ఏం మాట్లాడుతున్నావమ్మా నిజంరా అక్కడ ఉన్న వాళ్ళందరికీ మీ నాన్న పేరు చెబితే చాలు హడల్ ఆ ఫేస్ అంత సీన్ ఉందా పోరా చూడటానికి కొంచెం సిల్లిగా కనపడతారేమో గాని అప్పట్లో మీ నాన్నకున్న వెయిట్ అంతా ఇంత కాదు నువ్వు ఆయన కొడుకు అని తెలిస్తే చాలు స్వాతిని తీసుకొచ్చి నీ చేతుల్లో పెడతారా వెళ్ళురా వెళ్ళరా నా బుజ్జి కదు వెళ్ళి నా కోడలు తెచ్చేరా ఓ మై డాడో థ్యాంక్ యూ మా థ్యాంక్ యూ సో మచ్ ఆ వచ్చారా ఏంటి ఇంత లేటు రండి బొంచేద్దరు గాని వాడెక్కడ వాడిని కూడా పిల్లు కలిసి తిందాం వాడిక్కడ లేడుగా పక్కింటి స్వాతి కోసం వెళ్ళాడు స్వాతి కోసం ఈ మధ్య వాడు అమ్మాయితో బాగా ఎక్కువ తిరుగుతున్నాడు నిధి తెలిస్తే బాగోదు చెప్పాడు వాడు అమ్మాయితో ఆ అమ్మాయి కోసం వెళ్ళాడు స్వాతికి ప్రపోజ్ చేసి తీసుకురావడానికి వెళ్ళాడు నీకేమన్నా పిచ్చా ఇక్కడ నిధిని పెట్టుకొని స్వాతికి ప్రపోజ్ చేయడం ఏంటి అబ్బా స్వాతి ఏ వైఫ్ అని వాడు ఫిక్స్ కోడలని నేను ఫిక్స్ మీరు కూడా ఫిక్స్ అయితే ప్రశాంతంగా ఉంటారు ప్రశాంతంగా చస్తారు అని చెప్పు ఏం పర్లేదు అయినా మీరు మీరు ఫిక్స్ అయితే సరిపోతుందా నాకు చెప్పగలదా నేను ఎదవునా అక్కడ నిధికి తెలిస్తే మన ఫోటోలకు దండ ఇప్పిస్తుంది అర్థమవుతుంది నీకు ఇంతకు ఎక్కడికి వెళ్ళాడు మహానుభావుడు అదేంటండి మాచర్లా అనగానే అలా షాక్ అయ్యారు అక్కడ మీరేం చేసి వచ్చారో మర్చిపోయారా కొత్తగా వచ్చావు కాబట్టి నా గురించి నీకు తెలియదు అనుకుంటా ఇక్కడికి ఎవడొచ్చిన నా మాట వినాలి నేను చెప్పిందే చెయ్యాలి ఈ చైర్లో కూర్చుని కాబట్టి పద్ధతికి ఉన్నాను ఒకసారి పొజిషన్ పక్కన పెడితే నీకన్నా పెద్ద రౌడి మరి పెళ్లి చూపులప్పుడు అరిచిన వరకే చెప్పారు బ్యాలెన్స్ చెప్తే అని అనేదాన్ని అందుకే చెప్పలేదు మీరిచ్చిన బిల్డప్ కి మీరేదో పెద్ద తోపు అనుకుని సిద్ధుని అక్కడ పంపాను కదా ఇప్పుడు ఎలా ఇప్పుడు ఫోన్ చేస్తుందంటే ఏం చెప్పుకుంటావో చెప్పు మాట్లాడు ఇదిగో అమ్మ కొడుకు ప్రాణం తీసేస్తున్నారు హలో హామా నిధి హలో అంకుల్ సిద్ధుకి ఫోన్ చేస్తుంటే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు ఎక్కడున్నాడు సిద్ధునా అది వాడు నేను ఏంటంకుల్ ఎనీథింగ్ రాంగ్ ఆ అయ్యో చచ్చి నథింగ్ రాంగ్ అమ్మా మరి సిద్ధు ఎక్కడ సిద్ధు ఎక్కడ అంటే చెప్పండి అంకుల్ చెప్పండి అది వాడు మన పక్కింటి స్వాతితో వెళ్ళిపోయాడమ్మా పక్కింటి స్వాతి అదేవరు అంటే దాంతో లేచిపోయాడా అయ్యో చేతి లేచిపోవడం ఏంటి మనం ఉండగా కాదు కానీ లేచిపోయాడు చెప్పండి ఇంచుమించు అలాంటిదే అనుకోమా కానీ నువ్వు ఇవన్నీ పట్టించుకోకు నిధి వాడిని నీకు ఇచ్చి పెళ్లి చేయడం నా నా బాధ్యత ఉన్నావా ఇప్పుడు ఇదేం చేస్తుందో ఏంటో చూస్తావేంటి పెట్టు కూడు చచ్చే ముందు తిని చస్తాను పెట్టు అమ్మాయి అండి ఆడదానివి వయసు మీద ఉన్నదానివి నీ పన్ను చూసుకోక మాతో నీకెందుకే ఊరు దాటగానే భయం పోయిందా మేమంటే భయం పోయినా బతకడానికి వీల్లేదు

మాకున్న గొడవ దాంతో మధ్యలో చేసిందిరా అది వీడి మనోరాలు మాచర్ లో ఎలక్షన్స్ జరిపించడానికి వైజాగ్ వెళ్ళే ప్రయత్నాలు చేస్తుంది స్టేట్ లో ఎక్కడ ఏం చేసినా మాకు తెలుస్తుంది మీ గొడవైంది కానీ మీకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే మీ ఇష్టం రో ప్రాణాలు మొత్తం ముప్పై మంది వచ్చారు ముగ్గురు పడిపోయారు ఇంకా ఇరవై ఏడు మంది మిగిలారు ఎవడో ఏయ్ ఇది నీ ఏరియా కాదు నీ ఊరు కాదు నీకేంట్ర సంబంధం వచ్చిందాన్నే పో మాట్లాడేసుకుందాం అనుకుంటే మర్యాదకుంటది గుమ్మేసుకుందాం అనుకుంటే బాడీలు కొరియరే రే వీడికి చెప్తే అర్థం కావట్లేదు చావును వెతుక్కుంటూ వచ్చాడు ఇద్దరిని కలిపి అప్పుడే బిజీ అంటారా బాబు ఏంటో అదే అదేనా పోస్టింగ్ వచ్చింది పోస్టింగ్ ఎక్కడికి గుంటూరు ఎక్కడికి గుంటూరు జిల్లా గుంటూరు జిల్లా గురించి ఎవడో మాట్లాడాడు రే మీ అందరికో గుడ్ న్యూస్ ఇక నుండి మీకు మీ ఊరికి గుంటూరు జిల్లాకి నేనే కలెక్టర్ సిద్ధు సిద్ధార్థ రెడ్డి అయ్యాయి నాకేంటరా రాజప్ప కొడుకు ఇక్కడ మాచర్లుచ్చి రాజప్ప మనుషుల మీదే చేస్తా రాజప్ప వీరప్ప తొక్కప్ప నా బొంగప్ప ఎవరికైనా ఇదే పనిష్మెంట్ మొదలెట్టినప్పుడు ఎంతమంది అనేది కాదు చివరికి మిగిలిందే లెక్క కలెక్టర్ పోస్టింగ్ వచ్చింది కాబట్టి కంట్రోల్డ్ గా కుట్టా లేకపోతే నా కొడుగా తొక్కితే జాకిలేస్ లేదు నీ బాడీ రే వీరా నీ అయ్య రాజప్పకు చెప్పు ఇన్నాళ్ళు మాచర్లలో మనుషుల్ని మృగాలు వేటాడారు ఇప్పుడు ఆ మృగాల్ని వేటాడే మొగుడు మాచర్ల గడ్డలో అడుగు పెట్టాడు ఇక్కడ నుంచి లెవెల్